అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ అశ్విని. అక్కినేని అంటే మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి యువ హీరో అక్కినేని అఖిల్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. అక్కినేని అఖిల్ పెళ్లి బాజా జూన్ ఆరున మోగబోతుందనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న అఖిల్ జైనబ్లకు గత ఏడాది నవంబర్ ఇరవై ఆరున వీరి నిశ్చితార్థం వైభవంగా జరిగింది. నిశ్చితార్థం అనంతరం ఈ జంట పలుమార్లు కలిసి విహార యాత్రలకు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. తాజాగా జూన్ ఆరున అఖిల్ జైనబ్ ప్రేమ జంట ఏడడుగులు వేయనున్నారని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని వినికిడి. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక ప్రస్తుతం అఖిల్ లెనిన్ అనే మూవీలో నటిస్తున్నాడు. ఈ చిత్రానికి కిషోర్ అబ్బూరు దర్శకత్వం వహిస్తుండగా శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. ఇటీవల రిలీజ్ అయిన టైటిల్ టీజర్ బాగా ఆకట్టుకుంటుంది. మరి పెళ్లి తర్వాత అఖిల్ ఫస్ట్ మూవీ భారీ హిట్ను సాధిస్తాడేమో చూడాలి.